హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకునే మాకరోని రెసిపీ చేయబోతున్నాం. పిల్లలకే కాదు పెద్దలకు కూడా నచ్చే ఈ మాకరోని ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
చూడండి, వీటిని పాస్తా అంటారు లేదా మాకరోని అంటారు. వీటిని మనము తయారు చేసుకుందాము. ఎట్లా తయారు చేయాలంటే నేను ఇన్ని తీసుకున్నాను, మనకి ఎంత కావాలంటే అన్ని తీసుకోవచ్చు. దీనిలో కుక్కర్లు వేసి వాష్ చేస్తాను. చూడండి, వాష్ చేసుకుని వచ్చినాను. ఇప్పుడు మనం దాంట్లో వాటర్ పోయాలి. కొంచెం ఎక్కువే పోసుకోవాలి వాటరు. చూడండి, 2 గ్లాసెస్ పోస్తున్నాను. దాంట్లో మనం ఏం చేయాలంటే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేద్దాము. చూడండి, బాగా కలబెట్టేసి ఒక విజిల్ వచ్చేదాన్ని కుక్కర్లో పెట్టేద్దాం స్టవ్ పైన. విజిల్ వచ్చిన తర్వాత ఇట్లా వడేసుకొని చల్లనీళ్ళు పైన చల్లేసి పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, చల్లనీళ్ళు చల్లేసినామంటే బాగా ఎక్కువ పోసేసినామంటే చల్ల ఇట్లా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు తయారు చేసుకుందాము.
స్టవ్ మీద
కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూను ఆవాలు వేసుకుందాము. ఒక స్పూను ఉద్దిపప్పు పచ్చిశనగపప్పు వేసుకుందాము. పప్పులు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. చూడండి, 2 ఆనియన్స్ని ఇట్లా ముక్కలుగా దొరుకున్నాను. ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట ఈ మెకరోనీకి. మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేను 2 ఆనియన్స్ని వేసినాను, పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా దొరుకుని వేసినాను. కొంతసేపు వేపుకుందాము. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేద్దాం దీనికి, ఆనియన్స్కి బాగుంటుంది, టేస్ట్ వస్తాయి ఆనియన్స్ అందుకని. చూడండి, కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకోండి. ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. కొంతసేపు అట్లా వేపుకుందాము. చూడండి, ఒక టమాటాని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలని ఇట్లా పొడవుగా కొద్దిగా కొంచెం చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. రెండింటిని వేసేస్తాను. వేసేసి వేపుకుందాం. ఎక్కువ మగ్గాల్సిన పని లేదు, టమాటా మాత్రం కొద్దిగా మగ్గితే సరిపోతుంది. కొంతసేపు మగ్గనిద్దాము. చూడండి, మగ్గినాయి కదా. ఇప్పుడు మనం మెకరోనీని వేసేయాలి. మొత్తం వేసేద్దాము. కొద్దిగా పసుపు పొడి వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా కారం వేసుకుందాము.
కొద్ది Garam masala వేసుకుందాము. ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా వేసుకుందాము. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను వేస్తా ఉన్నాను. వేసి మొత్తం మిక్స్ చేద్దాము. చూడండి, ఇప్పుడు చాట్ మసాలా వేస్తాను. ఒక స్పూన్ దాకా వేసుకోండి, బాగుంటుంది. వేసి బాగా మిక్స్ చేద్దాం. చూడండి, ఇప్పుడు సోయా సాస్ వేస్తాను. టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. నేను టమాటాలు కొంచెం బాగా వేసాను కాబట్టి అందుకని సోయా సాస్ వేస్తాను ఒక స్పూను. వేసి బాగా మిక్స్ చేద్దాం. చూడండి, లాస్ట్లో ఇంకా కొత్తిమీర చల్లుకోవడమే. చూడండి ఎంత బాగా స్పైసీగా పాస్తా రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్గా బాగా తినొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో.
చూశారు కదా, మన మాకరోని రెసిపీ 10 మినిట్స్లో రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం? ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.